Hi friends, welcome back to my channel. అందరికీ ఈ వీడియోలో నేను ఒక చిన్న మెసేజ్ అయితే పాస్ చేయాలనుకుంటున్నాను. అందుకోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, దీంట్లో మార్పు రావాలని మీకు కూడా ఉంటే దయచేసి షేర్ చేయండి. అందులో మార్పు రావడానికి మీరు కూడా మీ వంతు ప్రయత్నం చేస్తారని అనుకుంటున్నాను. ఏం లేదండి, ఇక్కడ బాత్రూమ్స్ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ బస్ స్టాండ్స్ దగ్గర ఉన్న బాత్రూమ్స్ అండి నేను చూపిస్తున్నది. అక్కడ ఫ్రీ అని రాసుంటారు, కానీ మనకి డబ్బులు అనేది ఛార్జ్ చేస్తారు. లాంగ్ జర్నీస్ చేసే ఆడవాళ్ళకి చాలా వరకు రెస్ట్ రూమ్ అవసరం అవుతుందండి. మంత్లీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలాంటి వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటాం. కానీ ఇక్కడికి వెళ్ళగానే మనకి అమౌంట్ అనేది ఛార్జ్ చేస్తారండి. 5 రూపీస్, 10 రూపీస్ అలా తీసుకుంటారు. దేవుడి స్థలాల్లో కూడా అలానే చేస్తుంటారు. గవర్నమెంట్ దీనిపైన ఏదైనా చేంజ్ తీసుకుని వస్తే చాలా బాగుంటుంది. మీరు తమిళనాడులో తీసుకుని చూసినట్టయితే అక్కడ బస్ స్టాండ్లో బాత్రూమ్స్ చూడండి, ఫ్రీ ఉంటుంది. నీట్గా మెయింటైన్ చేస్తారండి అక్కడ. ఈయన నేరుగా పేటిఎం పెట్టుకున్నాడు చూడండి. బట్ ఇక్కడ చూడండి, మనిషి కూర్చొని ఇలా కూర్చోవడం వల్ల లేడీస్ ఇబ్బంది కూడా పడుతుంటారు. ఈ వీడియో చూసాక మీ ఒపీనియన్ ఏంటో నాకు కమెంట్లో చెప్పండి.